ఇది ఒక ప్రతిబింబం ఇట్లా విర్రవీగటానికి దానికి అసలు శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అది నిజమా? అందుకనే అది అడగాలి. ఈ అహం అనేటువంటి అహంకారం నిజమా? అందుకని అహమయం కుతో భవతి చిన్వతః. రమణ మహర్షులు వారు చెప్తారు, అహమయం, ఈ అహం అంటే ఏమిటని నీ వివ విచారించి వెళ్ళి అడిగావంటే ఐపతత్యహం నిజ విచారణం. ఐ అది ఇంగ్లీష్ I లేక ఓ లేదు, పడిపోతుంది. అహం అనేది అక్కడ ఉండదు, అహం ఉండదు. అందుకనే ఆయన దీన్నే మరొక రకంగా మనస్సు గురించి కూడా మొదలు చెప్పి తర్వాత అహం వృత్తి గురించి చెప్పారు.